అత్యుత్తమ ప్లేస్మెంట్స్ తో ఎంఎన్సీ కంపెనీలలో ఉద్యోగమే లక్ష్యమా? ఇంజనీరింగ్ చదవాలనే మీ పిల్లల కలని కేజీ రెడ్డి కాలేజ్ తో నిజం చేసుకోండి.
ఎస్, డెఫినెట్లీ. ఇంకా ఫర్దర్‌గా దీని గురించి కూడా మనం డిస్కస్ చేద్దామండి. సో, ఇప్పుడు Vultures గురించి మనం చూసుకున్నట్లయితే, అంటే ఈ విషయం తెలిసిన తర్వాత మనుషులు ఏ విధంగా దీనికి సంబంధించి ఏమన్నా ఇన్ కేస్ వాళ్ళేమన్నా సర్వీస్ చేయాలని అనుకుంటే ఏదైనా చేయడానికి ఛాన్స్ ఉంటదా?
ఇదే కదా ఇప్పుడు మాటకి ఇప్పుడు ఇందులో భాగస్వామి కండి. మనం ఎక్కడైనా Vultures వచ్చినట్టయితే భయపడాల్సింది లేదు, అది మనకు సహాయకారులు.
హ్మ్. హ్మ్.
బంధువులు ఎలాగైతే రాబందులు అని అనుకున్న మీరు రాబందులు బంధువులు కాదు అని మనం ఒక పరిగణన తీసుకొని ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. మనందరినీ ఏదైతే ముందు ముందు అంటువ్యాధులు రాకుండా కాపాడడానికి ఉపయోగపడే గొప్ప పక్షిరాజాలేవి.
హ్మ్.
మళ్ళీ భారతదేశపు వినువీధుల్లో ఈ పక్షిరాజాలు ఏదైతే తిరుగుతూ కనువిందు చేస్తూ భారతదేశం తాలూకా ఉనికిని, భారతదేశం తాలూకా ఆరోగ్య ప్రజల తాలూకా ఆరోగ్యాన్ని కాపాడేటువంటి గొప్ప స్పీషీస్ ఇంకా ఇంకా రోజు రోజుకు గణనీయంగా పెంపొందాలి అని భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు మనం అందరం హర్షించాలి. మనం కూడా ఇతోధికంగా ఏదైతే ఇప్పుడు యుఏఈలో తీసుకున్నటువంటి పెట్లాగా ఇలాంటివి చేయాల్సిన సమయం కూడా ఆసన్నమైందా అని ఆలోచించాల్సిన సమయం వచ్చింది.
సో, ఫైనల్లీ మా వ్యూవర్స్‌కి ఏం చెప్తారు?
అదే ఇది ఎందుకంటే ఇది విషయం ఎవరికి కూడా దృష్టిలోనికి రాని అంశం.
అవును.
నెమ్మది నెమ్మదిగా చాప కింద నీరులాగా జరిగిపోయింది, ఎంతమందో గమనించలేదు.
యెస్. మీరు చెప్పినంత సేపు నాకు అదే అనిపిస్తుంది. కంప్లీట్‌గా చాప కింద నీరులా చాలా ఇష్యూ తీసుకొచ్చింది అనేసని.
అంటే మరి ఒక ప్రతి సంవత్సరం ఒక 1,00,000 మందిలో 1,00,000 మంది చనిపోతే 4% ఈ కారణాల వల్ల చనిపోవడం అంటే అది ఆషామాషి వ్యవహారం. చాలా గొప్ప పరిశోధన పత్రం అది, దానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచింది.
అవును.
సో దానివలన ఏమిటంటే అప్పటి నుంచి కూడా ఇప్పుడు లేకపోతే అంతవరకు ఏమాత్రం ఎప్పుడో ఎప్పటి నుంచో ఉన్నాయి. ఏది శతాబ్దాల నుంచి ఉంది ఏది రాబందులు, వాని పని పని చేసుకుని నిరంతరంగా చేసుకుంటూనే ఉన్నాయి.
అవును.
ఇందాక అనుకున్నట్టుగానే ఎవరు చెప్పడం లేదు, ఇన్స్ట్రక్షన్ లేదు, మెసేజ్ లేదు వాళ్ళకి. వాళ్ళకి మెసేజ్ ఆటోమేటిక్గా రావడం ఒక బాధ్యతగా, దానికి ఏది శాలరీ కూడా లేదు.
హ్మ్.
Unpaid scavengers workers, sanitary workers. ఉదాహరణకు అది లేకపోయేసరికి సిటీలో ఏమవుతుందో తెలుసండి, శానిటేషన్ షాక్ అని ఒక మాట వచ్చింది.
హ్మ్.
అంటే కళేబరాలు అలాగే పడి ఉంటున్నాయి, దుర్గంధం, ఎక్కడో డ్రైన్స్ బ్లాక్ అయిపోవడం.
అవును.
అసలు మరి ఏమవుతుందంటే ఇప్పుడు మాటకి ఇంకొక ప్రాబ్లం ఏంటంటే పట్టణాల్లో ఒక చాలా గజం చోటు ఉన్నట్టయితే చాలా ఖరీదు, వేలాది.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఇక్కడ అక్కడ ఇప్పుడు ల్యాండ్ ఫిల్స్ అంటారు, అంటే దాన్ని ఏదో ఒక పూడ్చడానికి ఒక తవ్వి దాని లోపల పూడ్చేటువంటి సమయం ఎవరి దగ్గర లేదు, చోటు లేదు.
యెస్.
జరుగుతున్నది ఏంటి మనకే మళ్ళీ అల్టిమేట్గా ఎక్కడైతే మనం తీసుకెళ్ళి ఈ జంతువులను మనం దాన్ని చేస్తున్నామో కళేబరాలు, వాటి వల్ల వచ్చే దుర్గంధం కానీ, దానివల్ల అంటువ్యాధులు కానీ, వాటర్ కలుషితం అవ్వడం వల్ల కానీ ఇబ్బందులు వస్తుంది మనకే కదండి.
అవును.
చివరికి అంత ప్రమాదం జరుగుతుందని ప్రజలు గ్రహించాలి.
అంటే వాటిని పూడ్చిపెట్టడమే కాకుండా కొంతమంది దహనం చేస్తారు. అలా చేసినా గాని ఇబ్బందేనా?
అది మరి చాలా కాస్ట్లీ, ఒక్కొక్క దానికి ఏదో కాస్ట్ కూడా వేశాడు ఆయన.
ఆ!
అది చాలా దహనంతో ఖర్చుతో కూడుకున్నది అది.
ఓకే.
అందుకని ఇప్పుడు ఒక రైతు ఉన్నాడండి, రైతు ఏదో అతను ఆ ఆవులు పెంచుకున్నాడు అని ఇంకొక మాట చెప్తాను మీకు. దగ్గర దగ్గర ఒక ప్రతి సంవత్సరం కూడా ఒక 20 మిలియన్లు, 500 మిలియన్లు ఏది పశు సంపద భారతదేశంలో 20 మిలియన్లు జరిగిపోతూ ఉంటాయట.
హ్మ్. హ్మ్.
అంటే మీరు నమ్ముతారా, ఎంతెంత 350 టన్నులు మనం మాంసం ఏ ఆవు తాలూకు అనుకుంటే 10.4 బిలియన్ల కిలోలట ఈ మాంసాన్ని ఈ రాబందులు భుజించేస్తున్నాయి ప్రతి సంవత్సరం.
అబ్బా!
మరి అవన్నీ చేసేవాళ్ళు ఇప్పుడు లేరుగా. మరి దానివల్ల ఎంత ప్రమాదం జరిగిందే అది.
అవును.
అందుకని అసలు 93 తర్వాత ఏమి జరిగింది, దానికి వెనక్కి వెళ్ళి దానికి ఇంత పరిశోధన చేసి దానివల్ల ఇంత ప్రాబ్లం ఉందా అని నిజంగా భారత ప్రభుత్వం కూడా గమనించడానికి, ఎందుకంటే ఇప్పుడు మన ఈ పర్యావరణ శాఖ మాచులు అదే రాయడం, ఆ దాని మీద వ్యాసం రాయడం, ఆ స్పీషీస్ని మనం కాపాడాల్సిన బాధ్యత మన అందరిదేనా అని చెప్పడం అంటే ఇన్నాళ్ళకి దానికి అందరికీ ఒక మేలుకొల్పు అని.
అవును. అవును.
అంటే అందరికీ తెలుసు ఇది డైక్లోఫెనాక్ అని, ఇది ఇంత ప్రమాదం ఉందా అనేది తెలియదు.
సో, అంటే రాబందులు లేకపోవడం వల్ల తెలియకుండా మానవాళికి ఎంత ప్రమాదం జరుగుతుందనేది జరిగింది అనేది ఇప్పుడు తెలుసుకున్నారు చాలామంది.
జరిగింది అది.
సో, అట్‌లీస్ట్ ఇది తెలుసుకున్న తర్వాతైనా సో, రాబందులకు సంబంధించి తగు జాగ్రత్తలు, వాటిని ఇబ్బంది పెట్టకుండా ఆర్ ఎల్స్ ఒకవేళ చూస్తే కనుక వాటిని మళ్ళీ వాటిని ఏమి హాని చేయకుండా దానికి సంబంధించినటువంటి ఎక్కడైతే సేఫ్ జోన్ ఏదైతే ఉందో సో, అక్కడికి తీసుకెళ్ళి వాటిని కాపాడుతారు అని చెప్పి ఆశిద్దామండి.
అది అసలు భారత ప్రభుత్వమే దానికి సేఫ్ జోన్స్ క్రియేట్ చేశారు ప్రతి రాష్ట్రంలో.
అంటే తెలియని ఒక భయం ఉంటది వల్చర్ అని అనగానే.
చూడగానే వల్చర్ అనేసరికి అది ప్రిడేటర్ అంటే వాళ్ళు కరిచేస్తాయి, దానికి హాని చేస్తాయి అనేటువంటి భావం పోవాలి.
అవును. అంటే
మనకు సహాయకారులు అవి, ఆ జాతి.
యెస్.
మనం అందరం కూడా దానికి మనం మన తరపు నుంచి కూడా ఎంతో విధంగా ఫ్రెండ్స్, నో మోర్ ప్రిడేటర్స్.
They are our friends అంతే. మనం దానికి హాని చేస్తేనే తనను తాను కాపాడుకోవడానికి మనల్ని తిరిగి చేస్తది.
ఆయన హాని చేయడానికి మనం డైరెక్ట్గా చేయడానికి లేదు, ఎక్కడో ఆకాశంలో వెనువీధిలో తిరుగుతూ ఉంటుంది అది. మన దగ్గర ఎక్కడ అందరినంత దూరంలో వెళ్తుంది.
అవును.
కావాలని హాని చేయడం అనేది తప్పు. సరిగదా మనకు ఎంతో ఉపయోగకరమైంది.
అవును. అవి లేకపోతే ఎంత ప్రమాదం జరిగింది.
ప్రమాదం జరిగిందో గ్రహించాలి.
అసలు అవి ఉంటే ఇంత ప్రాబ్లమ్, ఇన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చేవి కాదేమో.
లేకపోతే ఇంత గట్టి అదే ఇంత జరిగిపోవడం కూడా లేదు.
అవును.
ఇప్పుడు మామూలుగా మిగతా కోవిడ్ వచ్చింది, జరిగిపోయారు, ఇవన్నీ పక్కన పెట్టండి. ఇది అసలు ఊహించరాని విషయం కదండి.
అవును.
అసలు ఎవరికి నమ్మశక్యం కాని విషయం. అవునా, ఇంతుందా, రాబందులు మనకు సహాయం చేయడం ఏంటి, డైక్లోఫెనా వల్ల రాబందులకు ఎందుకు ప్రమాదం, రాబందులు లేకపోవడం వల్ల ఇండైరెక్ట్గా మానవాళికి ఎంత ప్రమాదం జరుగుతుంది, ఎంత ఎకనామిక్ లాస్ అయింది. ఇప్పుడు ఆ పరిశోధన పత్రం వల్ల కదండి బయటకు వచ్చింది.
అవును. సో, మళ్ళీ వెరీ సూన్ రాబందుల కౌంట్ పెరగాలి. వాళ్ళ స్పీషీస్ చాలా హై రేంజ్‌లో పెరగాలని ఆశిస్తూ, సో, రాబందులు లేకపోవడం వల్ల ఇప్పుడు దాకా జరుగుతున్న అంటే చాలా మందికి ఒకటి హ్మ్.
ముఖ్యంగా 93 నుంచి అండి. ఎందుకంటే 93 ఎప్పుడైతే పేటెన్సీ హక్కులు అన్నది ఏదైతే నోవార్టిస్ సంస్థగా వచ్చి పోయిందో, ఈ జనరిక్ మెడిసిన్ ఫ్రీగా ప్రతి వాళ్ళు దాన్ని చేయడం మొదలెట్టారు, ప్రొడక్షన్ చేయడం, మ్యానుఫ్యాక్చర్.
హ్మ్. హ్మ్. మ్యానుఫ్యాక్చర్ చేసేయడం.
దానితో మందు చీప్ అయిపోయింది. చెప్పాను కదా, 8 రూపాయలు ఉండాల్సిన మందు ఒక టాబ్లెట్ 1 రూపాయి అయిపోయింది.
రూపాయి.
దానితో అందరూ వాడకం వెటర్నరీ మెడిసిన్లో చాలా ఈజీగా అలవాటు అయిపోయారు.
అంటే ఈజీ థింగ్స్‌కి అలవాటు యెస్. యెస్. అవును. సో, అసలు రాబందులు ఇంత పెద్ద పని చేస్తున్నాయి, మానవాళికి ఇంత హెల్ప్ చేస్తున్నాయన్న సంగతి జనరల్లీ ఎవ్వరికీ తెలీదు. అసలు ఎక్స్‌పెక్ట్ చేయరు.
ఇక్కడ రైతులను కూడా మనం నిందించాల్సింది లేదు. రైతులకు కూడా తెలియదు ఇంత రాబందుల కింద ప్రమాదం జరుగుతుందని. ఈ వ్యాసం వచ్చిన తర్వాతే కదండి.
అవును. అవును.
వాళ్ళు జంతువులు అప్పటికి ఏదైతే దెబ్బ తగిలి జ్వరం వచ్చి ఏదో ప్రాబ్లం ఉన్నప్పుడు దానివల్ల బ్రహ్మాండంగా రికవర్ అయిపోతున్నారు. తెలిసిందల్లా వాళ్ళకి అదే. తర్వాత ఏదైతే ప్రమాదం ఎంతమందికి మానవాళికి ఎలా వస్తుంది అనేది వాళ్ళకి ఏమాత్రం కూడా ఆచూకీ లేదు.
హ్మ్. హ్మ్.
ఈ విషయం బయటకు వచ్చిన తర్వాతనన్నా అందరూ కూడా దానికి అయితే అది ఒక నేరం కింద పరిగణిస్తున్నారు. ఎక్కడెక్కడైతే రాబందులు సంచారం చేస్తున్నటువంటి ప్రాంతాల్లో డైక్లోఫెనాక్ కానీ, ఎసిక్లోఫెనాక్ కానీ, కెటోప్రోఫెన్ కానీ వాడకూడదు.
హ్మ్. ఓకే.
డైక్లోఫెనాక్ 3 ml కంటే పెద్ద ఇంజెక్షన్స్ ఉంచకూడదు. తర్వాత ఇవన్నీ చెప్పాను కదా డాక్యుమెంటరీస్ ఇవన్నీ చాలా చాలా కట్టుదిట్టంగా భారత ప్రభుత్వం చేస్తూ ఉంది.
అవును. అవును.
దానికోసం ఒక సపరేట్గా సంస్థ, ఒక నిఘా సంస్థ దాన్ని పెంపొందించడానికి కూడా పెంచారండి. అంటే ఎక్కడో కాదు, హైదరాబాద్ నగరంలో నెహ్రూ జూలాజికల్ పార్కు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఇల్లు అది చూడాల్సింది.
హ్మ్.
అక్కడ ఎలాగ ఎన్ని ఉన్నాయి రాబందులు, ఏమిటి, ఎంతవరకు దాని క్రమశిక్షణ పద్ధతి నడుస్తుందని చూడాల్సిన అవసరం కూడా మనం హైదరాబాద్ నగరంలో ఉన్నాం కాబట్టి అది కూడా చాలా ముఖ్యం.
యెస్.
పిల్లలు కూడా జూ వెళ్ళినప్పుడు రాబందులు ఎక్కడ ఉంటుంది జరుగుతుందని కూడా అడగడం, తెలుసుకోవడం వల్ల ముందు ముందు తరాలు భావి భారత పౌరులు వాళ్ళు కూడా దాని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును.
ఒక సెర్బియా లాగో లేకపోతే ఒక UAE లాగో మనం కూడా పెంపుడు పక్షిలాగా పెంపించుకునేటువంటి సమయం కూడా వచ్చిందని, దానివల్ల మంచి జరుగుతుంది కానీ హాని జరగదని అందరూ గ్రహించాలి.
హ్మ్. డెఫినెట్‌లీ అండి. సో, అప్పట్లో వింటూ ఉంటాం జనరల్ జంతువులు గాని, మనుషులు గాని, సో, ఇద్దరికీ ఇంటర్‌లింక్డ్‌గా ఉంటది. ఇండైరెక్ట్‌గా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు అని.
అదే కాదు ఇందాక చెప్పిన మాట కాన్ఫ్లిక్ట్.
యెస్. యెస్.
కాన్ఫ్లిక్ట్ అన్నది వైరుధ్యం.
హ్మ్.
ఇంతవరకు జరుగుతున్నది సహజీవనం. ఇప్పుడు కాన్ఫ్లిక్ట్ అయింది కదా, హ్యూమన్ కాన్ఫ్లిక్ట్. ఎందుకు మీరు కేరళలో ఏం చూశారు? అరణ్యాల నుంచి ఒక మూకలాగా వచ్చి ఏనుగులు అక్కడ రైతుల మీద వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళకి చాలా హాని జరిగిపోయి చనిపోయారు కూడా.
అవును. అవును.
అసలు ఏం చేయాలో చెప్పలేని పరిస్థితి అక్కడ జరుగుతూ ఉంది. ఎనిమల్ లవర్స్ ఏమిటంటే ఏనుగులకి ఏమి చేయకూడదని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని చేయకపోతే ప్రజానీకానికి ఇబ్బంది అవుతుందని.
అవును.
అదే హ్యూమన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్. అది పెద్ద అంశం ఇది ఇప్పుడు. అది అన్ని దగ్గర కూడా
యెస్. ఎక్కడైనా, ఎప్పుడైనా గాని ఎవరి ప్లేస్‌లో వాళ్ళుంటేనే మంచిది.
ఎవరు ఉండాల్సిందో ఉండాలండి, అంతే. వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉండాలి, వాళ్ళ పరిసర ప్రాంతాల్లో వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
యెస్. యెస్. సో, ఒక చిన్న మెడిసిన్ అనేది ఒక రాబందులు స్పీషీస్‌ని కంప్లీట్ కౌంట్ తగ్గించడానికి కారణమైందనే విషయాన్ని ఇప్పుడు మా అందరికీ తెలియజేసినందుకు, అట్ the same time రాబందులు అనేటువంటివి చూసి భయపడాల్సిన అవసరం లేదు. They are very friendly. So, వాటిని ఇప్పుడు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందనే అంశాన్ని కూడా మా దృష్టికి తీసుకొచ్చారు.
ఈ అంశం రామాయణం నుంచి కూడా మనకి ఉంది. ఎవరైతే రామాయణం మహాభారతం మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ లేకపోయినా కానీ జటాయు అని పేరు విన్నవాళ్ళు లేరు.
అవును. అవును.
జటాయు మరి అప్పటి నుంచే సహాయకారి.
యెస్.
అందువల్ల ఇవి అప్పటికి భయపడడం అనేది సహజమైనా శ్రీరామచంద్రుడు వచ్చినంత వరకు ఆ పక్షి వెయిట్ చేస్తూ ఉంది. అతనికి త్రోవ చెప్పాలి, సీతమ్మ గారు వెళ్ళిపోయిన త్రోవ జాడ చెప్పాలి.
అవును. యెస్.
సో ఎంత గొప్ప జీవి.
అవును. సో, బాధ్యతగా వ్యవహరించింది. బాధ్యతగానే వ్యవహరిస్తది. సో, దాన్నే మనుషులు తెలియకుండా దాన్ని స్పీషీస్‌ని తగ్గించుకునేది జరిగింది కాబట్టి.
బాధ్యత అనేది అనాదిగా ఉన్నది ఆ జీవిలో, మానవుడిలా కాదు.
అవును.
అది మనం హాని చేయకుండా ఈ రకరకాల కారణం తెలియకుండా కారణాల వల్ల కూడా ఏ రైతు కూడా కావాలని చేసింది కాదు, జరిగిపోయింది అట్లా. ఇప్పుడైతే దానికి చర్యలు తీసుకోవాల్సిన సమయం వచ్చింది.
సో, ఏదైనా గవర్నమెంట్ నుంచి అయితే ఆ మెడిసిన్ డ్రగ్ అయితే బ్యాన్ అయింది కాబట్టి సో, ఇక నుంచి అన్నీ జాగ్రత్తగానే ఉంటారు.
చేశారు. అది.
ఉండాలి అని చెప్పి ఆశిద్దామండి. Thank you so much అండి.
నమస్కారం.